హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డుల జారీ అనే ప్రక్రియ మొదలుపెట్టింది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలి అనుకుంటున్నారో వారికి మంచి అవకాశమే కల్పించింది అని అయితే చెప్పవచ్చు. అయితే వీటికి సంబంధించి 7 రకాల సర్వీసులు అనేది సచివాలయంలో, మీ గ్రామ వార్డు సచివాలయంలో సర్వీసులు అనేది అందుబాటులో ఉంచింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఇంతకుముందు మన ఛానల్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేశారో వారి స్టేటస్ ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలి, అది ఎవరి దగ్గర పెండింగ్ లో ఉంది, ఎవరు అప్రూవ్ చేశారు అనేది అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకోవడానికి మన డిస్క్రిప్షన్ లోనే లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ లింక్ అనేది ఎవరైతే స్టేటస్ చెక్ అనుకుంటున్నారో వారు ఆ లింక్ పైన క్లిక్ చేస్తే స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ వెబ్ పేజ్ లో 3 ఆప్షన్లు అనేది రావడం జరుగుతుంది. ముందుగా మూడో ఆప్షన్ అనేది చెక్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ వచ్చేసరికి ఎంటర్ your Aadhaar, అలాగే ఏపీ సేవా పోర్టల్ అనేది, మూడో ఆప్షన్ వచ్చేసరికి స్టేటస్ చెకింగ్ అనేది మూడో ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఆ మూడో ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీ టోకెన్ నెంబర్ అనేది అడగడం జరుగుతుంది. ఈ టోకెన్ నెంబర్ ఎక్కడ ఉంటుంది అంటే మీరు రేషన్ కార్డుకి అప్లై చేసేటప్పుడు మీ అప్లికేషన్ ఫామ్ అండ్ ఆధార్ కార్డులు ఇవన్నీ మీ గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారికి ఇచ్చినాక వారు మీ ఇన్ఫర్మేషన్ అనేది సిస్టమ్ లో ఎంటర్ చేసి మీకు ఒక రిసిప్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ రిసిప్ట్ మీద మీ టోకెన్ నెంబర్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ టోకెన్ నెంబర్ అనేది ఈ స్టేటస్ చెకింగ్ లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ స్టేటస్ చెకింగ్ లో ఎంటర్ చేసిన టోకెన్ నెంబర్ ద్వారా మీ డీటెయిల్ అనేది, మీ రేషన్ కార్డు స్టేటస్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ రేషన్ కార్డు స్టేటస్ లో కూడా గ్రీన్ బటన్ అనేది ఉంటే మీ రేషన్ కార్డు ఫలానా అధికారి దగ్గర యాక్సెప్ట్ చేశారు అనేది అయితే ఇండికేషన్ రావడం జరిగింది. అలాగే రెడ్ మార్కులు అనేది ఉంటే వాళ్ళు రిజెక్ట్ చేశారు అనేసి అర్థం. అలాగే ఆరెంజ్ కలర్ లో అక్కడ సింబల్ అనేది కనిపిస్తా ఉందంటే అది పెండింగ్ లో పెట్టారు అనేసి అర్థం. ముందుగా మీ అప్లికేషన్స్ అన్ని విఆర్ఓ గారి దగ్గర లాగిన్ లోకి వెళ్తాయి. విఆర్ఓ గారు 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేసి ఎంఆర్ఓ గారికి పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ లో మొత్తంగా 1 మంత్ నుంచి 6 మంత్స్ వరకు ఈ టైం అనేది పట్టడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ కానీ అప్లికేషన్ ఫామ్ కానీ అన్ని కరెక్ట్ గా ఉంటే 21 రోజుల్లోనే మీ అప్లికేషన్ అనేది యాక్టివేట్ అవుతుంది, అంటే అప్రూవ్ చేయడం జరుగుతుంది అనేసి మనకి రీసెంట్ గా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా చేసుకోవాల్సింది. మీరు ఎప్పుడైతే విఆర్ఓ గారికి మీ అప్లికేషన్ అన్ని ఇచ్చారో వారు అప్రూవ్ చేసిన తర్వాత ఈకేవైసీ అనేది చేసుకోవడానికి కొంచెం ఒక వారం 10 రోజులు అయితే టైం పడటం జరిగింది. ఆ తర్వాత వారు ఎంఆర్ఓ గారికి పంపించడం జరిగింది. ఎంఆర్ఓ గారు అప్రూవ్ అయిపోతే అప్పుడు మీకు రేషన్ కార్డు జారీ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రక్రియ మొత్తం 21 రోజుల్లోనే చేస్తాము అనేసి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు మన రాష్ట్రంలో 4,24,00,000 మంది వరకు అయితే స్మార్ట్ కార్డులు, అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇంతకు ముందు అయితే పెద్ద పెద్దగా ఉండేవి. కాబట్టి ఇప్పుడు స్మార్ట్ కార్డు, అదే విధంగా దాని మీద స్కానర్ ఉండే విధంగా స్మార్ట్ కార్డు అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తాము అనేసి మనకి పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ గారు అయితే ఇంతకు ముందే చెప్పడం జరిగింది. కాబట్టి మీ రేషన్ కార్డు అనేది ఇక నుంచి స్మార్ట్ కార్డు రూపంలో నెక్స్ట్ మంత్ నుంచి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది అనేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. కాబట్టి మీ అప్లై చేసిన రేషన్ కార్డు అనేది ఎక్కడ వరకు ఎవరు లాగిన్ లో ఉంది, ఎవరు అప్రూవ్ చేశారు, ఎవరు రిజెక్ట్ చేశారు అనేది స్టేటస్ అయితే మీరే చెక్ చేసుకోవచ్చు. అదే కాకుండా మీరు ఇంతకు ముందు చెప్పిన 7 రకాల సర్వీసులు అన్ని కూడా ఈ స్టేటస్ చెకింగ్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే అప్లై చేశారో వారు మీ రేషన్ కార్డు స్టేటస్ అనేది మన డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే అప్లై చేశారో వారు చెక్ చేసుకుంటారనేసి భావిస్తున్నాం. ఓకే అండి, thank you.